రీసెంట్గా మెగా కోడలు upasana తన కూతురు klinkaaraతో కలిసి అయోధ్యలో ఉన్న రామ మందిరాన్ని దర్శించింది. ఇక అంతేకాదు, అయోధ్యలో అపోలో ఎమర్జెన్సీ కేర్ సెంటర్ని ప్రారంభించామని upasana తెలియజేసింది. ఇక ఈ సందర్భంగా upasana తన సోషల్ మీడియా ద్వారా ఒక సుదీర్ఘమైన పోస్టుని అభిమానులతో పంచుకుంది. ఆమె సనాతన ధర్మాన్ని ఉద్దేశించి పోస్టు పెట్టారు. గౌరవ మర్యాదలతో ఇతరులకు వైద్యం అందించడమే నిజమైన సనాతన ధర్మమని తన తాతయ్య చెప్పినట్లు ఆమె చెప్పుకొచ్చింది. అవసరమైన వారికి సానుభూతి, గౌరవంతో వైద్యాన్ని అందించడమే మాకు నిజమైన సనాతన ధర్మమని తాతయ్య నేర్పించారు. ఆయన మాటల నుంచి స్ఫూర్తి పొందిన మేము అయోధ్య రామ మందిరం వద్ద అపోలో ఉచిత ఎమర్జెన్సీ కేర్ సెంటర్ను ప్రారంభించాం. తిరుమల, శ్రీశైలం, కేదార్నాథ్, బద్రీనాథ్ల విజయవంతంగా ఈ సెంటర్లు ఏర్పాటు చేశాం. ఇప్పుడు రామ జన్మభూమిలో దీన్ని ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చింది upasana. ఇక ఈ విషయంలో మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలంటూ upasana తెలియజేసింది. ఇక గతంలో కూడా upasana తన తాతయ్య కుటుంబ సభ్యులతో కలిసి అయోధ్య రామ మందిరాన్ని దర్శించింది. ఇక ram charan, చిరంజీవి గారు, సురేఖ గారు కూడా అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ సమయంలో అక్కడ వారు సందడి చేశారు. ఇక ఇప్పుడు klinkaaraతో కలిసి upasana రామ మందిరాన్ని దర్శించి అపోలో కేర్ సెంటర్ని ప్రారంభించడం, ఇక అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.